నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. మరి సూపర్ 6లో 6 పథకాల్లో అన్నా క్యాంటీన్ కూడా ఒక పథకంగా ఎన్నికల హామీ ఉంది. మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో ఒక్కొక్క టౌన్కి 4, 5, పెద్ద సిటీలకి 10 వరకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. మరి అన్నా క్యాంటీన్ల వల్ల పేదవాడికి 5 రూపాయలకే భోజనం. మరి 5 రూపాయలకి భోజనం ఈవేళ ఉన్న ధరలను బట్టి వస్తుందా అంటే, మరి కొంతమంది స్వచ్ఛంద సంస్థలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు ట్రస్టీలుగా ఏర్పడి మరి అన్నా క్యాంటీన్లకి కొంత సపోర్టుగా నిలబడటం వల్లే ఇవాళ అన్నా క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బాగా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. మరి ఈ అన్నా క్యాంటీన్ని మరింత పటిష్టపరిచే దిశగా, అంటే అన్నా క్యాంటీన్లకు వచ్చే భోంచేసే వాళ్ళు చాలామంది సామాన్య మధ్యతరగతి ప్రజానికాని కోసమే అన్నా క్యాంటీన్ పెట్టింది వాస్తవంగా. కానీ అక్కడికి మరి చాలామంది ఉద్యోగస్తులు కూడా వచ్చి భోంచేస్తున్నారు. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం. లక్ష్యం అన్నా క్యాంటీన్లో లక్ష్యం ఎవరికంటే పేదవాడు, ఏ రిక్షా కార్మికుడో, లేదంటే ఏ ఆటో కార్మికుడో, లేదంటే ఒక సామాన్యుడో, వాళ్ళకు మాత్రమే వెసులుబాటు ఉండాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. కానీ ఈ అన్నా క్యాంటీన్ల వేళ మరి అక్కడ భోజనం చేసే వాళ్ళంతా కూడా మరి అన్ని జిల్లాల్లో పురపాలక సంఘాల్లో కానీ కలెక్టరేట్ల దగ్గర కానీ ఉన్న క్యాంటీన్లకి మరి కలెక్టరేట్లో పనిచేసే కొంతమంది ఉద్యోగస్తులు, అంటే 4వ తరగతి ఉద్యోగస్తులు, లేదంటే కొంత దూర ప్రాంతాల నుండి వచ్చే ఉద్యోగస్తులు కూడా 5 రూపాయలకే భోజనం అనగానే అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసే పరిస్థితి. కానీ లక్ష్యం నెరవేరడానికి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మరి లక్ష్యమేమో ప్రభుత్వం పేదవాడికి భోజనం, 5 రూపాయలకే కడుపు నిండా భోజనం అనే నినాదాన్ని తీసుకుంది. కానీ అన్నా క్యాంటీన్లో భోజనాలు చేసేవాళ్ళు సామాన్యులు, మధ్యతరగతి కంటే ఉద్యోగస్తులు కూడా వచ్చి భోజనం చేసే పరిస్థితి. దాన్ని ఎవరు కాదనడానికి లేదు. కానీ మరి ఆ వ్యవస్థ అలా నడుస్తుంది. అందుకే ఒక నియంత్రణ తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని అన్నా క్యాంటీన్లకి పురపాలక సంఘాల్లో కార్పొరేటరు ఉన్న డివిజన్లో ఏ డివిజన్లో ఉంటే ఆ డివిజన్ కార్పొరేటర్ని చైర్మన్గా ఒక కమిటీ వేయబోతున్నారు ప్రభుత్వం.
అన్నా క్యాంటీన్ పర్యవేక్షణ, భోజన పర్యవేక్షణ కమిటీలు ఇవి. మరి దానికి ఒక చైర్మన్ ఉంటారు, ఒక స్వచ్ఛంద సంస్థ సభ్యులు ఉంటారు, సచివాలయంలో పనిచేసే సిబ్బంది ఉంటారు. ఇట్లా ఒక కమిటీ పెట్టి కమిటీ పర్యవేక్షణకి అన్నా క్యాంటీన్లు త్వరలో పనిచేయనున్నాయి. ఇప్పుడు పనిచేస్తున్నాయంటే ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా భోజనాలు అక్కడికి వస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఆయా పట్టణాల్లో ఉన్న మున్సిపల్ స్టాఫ్ ఎవరినైతే సచివాలయ పరిధిలో ఉన్న స్టాఫ్ ఉంటున్నారో వాళ్ళని పెట్టి ఈ అన్నా క్యాంటీన్లు నడిపిస్తున్నారు ఇప్పటి వరకు. మరి కొద్ది రోజుల్లోనే ప్రతి అన్నా క్యాంటీన్కి ఒక పర్యవేక్షణ కమిటీ వస్తుంది త్వరలో. మరి కమిటీ చైర్మన్గా కార్పొరేషన్లు అయితే ఏ డివిజన్లో ఉంటే ఆ డివిజన్ కార్పొరేటరే దానికి చైర్మన్గా ఉంటారు. మరి కౌన్సిలర్గా ఉన్న చోట కౌన్సిలర్లు ఆ యొక్క అన్నా క్యాంటీన్కి చైర్మన్గా ఉంటారు. మరి దీంట్లో సభ్యులుగా సచివాలయానికి సంబంధించిన సిబ్బంది అంటే వెల్ఫేర్ సిబ్బంది ఉన్నారు, రెవెన్యూ ఉన్నారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సిబ్బంది ఉన్నారు. వీళ్ళంతా కూడా సభ్యులుగా ఉంటారు. మరి వీళ్ళతో పాటు ఒక స్వచ్ఛంద సంస్థ సంబంధించిన ప్రతినిధిని మరి అలాంటి వాళ్ళందరూ పెట్టి పర్యవేక్షించడానికి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేస్తుంది. దీనివల్ల అన్నా క్యాంటీన్ ఇంకా పర్యవేక్షణ పెరగడం వల్ల పటిష్టత పెరుగుతుంది. అసలు రోజువారు వచ్చే భోజనాలు చేసే వాళ్ళందరూ ఎవరు, దాని లక్ష్యం ఏంటి, ఏ లక్ష్యంతో అన్నా క్యాంటీన్లు పెట్టారు, మరి అది ఏ విధంగా అమలు జరుగుతుంది, 5 రూపాయలకే భోజనం అంటే వాళ్ళ సాధ్యపడే పరిస్థితి అయినా ప్రస్తుతం ఉన్న రోజుల్లో సాధ్యపడదు. కానీ ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది, సక్సెస్ఫుల్గా నడుస్తుంది. 2014 నుండి 19 మధ్యలో కూడా టీడీపీ ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈసారి అన్నా క్యాంటీన్ల సంఖ్య పెంచారు. ఇంకా త్వరలో ఇంకా కొన్ని అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ కమిటీలు రావడం వల్ల కమిటీ చైర్మన్లుగా ఉన్న కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్స్ కానీ వీళ్ళ మీద కొంచెం బాధ్యతలు పెరుగుతున్నాయి. ఇంకా వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడే ఆ ట్రస్టీలతో సమన్వయం చేసుకుని 2 నెలలకు ఒకసారి లేదంటే వారంలో 2 సార్లు వీళ్ళు ఈ కమిటీ, ఈ అన్నా క్యాంటీన్ కమిటీ చైర్మన్ ఎవరుంటారో, సభ్యులు ఎవరుంటారో వీళ్ళందరూ కూడా వారానికి కనీసం 2 సార్లు అన్నా క్యాంటీన్ని తనిఖీ చేయాలి, నాణ్యతా ప్రమాణాలు పరిశీలించాలి, భోజన వసతులు ఎలాగున్నాయి పరిశీలించాలి, వంటకాలన్నీ కూడా సరిగా ఉన్నాయా లేవో చూడాలి, టైంకి వీళ్ళకి భోజనం సకాలంలో తీసుకొస్తున్నారా లేదా చూడాలి. ఇవన్నీ వీళ్ళకి ఒక జాబితా రెడీ చేశారు ప్రభుత్వం. మరి అన్నా క్యాంటీన్లు కొత్తగా ఏర్పాటు చేయబోతున్న కమిటీలు ఇక్కడ నుండి వారానికి 2 సార్లు అన్నా క్యాంటీన్ని తనిఖీ చేస్తారు.
అక్కడ ఉన్న లోపాలను గుర్తిస్తారు, బాగా జరిగితే ఎంకరేజ్ చేస్తారు, ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇస్తారు. మరి దీనివల్ల సామాన్యుడికి మధ్యతరగతి వ్యక్తులకు కూడా ఎట్లాంటి భోజనం అందుతుంది అన్నా క్యాంటీన్లో, లేదంటే నాణ్యత లోపిస్తుందా, భోజన వసతులు ఏంటి, అసలు ఏ రకమైన భోజనాన్ని వడ్డిస్తున్నారు, అన్నా క్యాంటీన్ యొక్క ప్రధాన సంకల్పం ఏంటి, లక్ష్యం ఏంటని కూడా తెలియాలంటే కమిటీలు ఉండాలనేది ప్రభుత్వం భావించిన నేపథ్యంలో త్వరలోనే ప్రతి అన్నా క్యాంటీన్కి చైర్మను, ట్రస్టీ బోర్డు సభ్యులు, సేవా సంస్థ సభ్యులు ఇట్లా అందరూ కూడా ఉంటారు దీంట్లో. మరి వీళ్ళ సారథ్యంలోనే ఇక్కడ ఉండి అన్నా క్యాంటీన్లు నడవబోతున్నాయి. ఇది ఒక మంచి బృహత్తరకరమైన ఆలోచనగానే ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా పర్యవేక్షణ ఉండడం వల్ల నాణ్యత ప్రమాణాలు పెరుగుతాయి. ఎవరైతే ఈ భోజన అన్నా క్యాంటీన్ అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది. మరి ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసినట్టే. కానీ కొంతమంది మరి అన్ని రకాలుగా అవకాశాలు ఉండి ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి 5 రూపాయల క్యాంటీన్లు భోజనం చేస్తున్నారంటే నియంత్రణ లోపిస్తుంది. కాబట్టి ఆ నియంత్రణని కొనసాగించాలనే అన్నా క్యాంటీన్ల కమిటీల చైర్మన్లు అయిపోతున్నారు. త్వరలోనే ఈ ప్రక్రియ పూర్తి కాబోతుంది అనేది మనకు అందుతున్న సమాచారం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.